Welcome to Ramu stock broking. ఈరోజు మనము ఫైవ్ మినిట్స్ క్యాండిల్ యొక్క చిన్న టెక్నిక్ నేర్చుకున్నాము. అంటే ఫైవ్ మినిట్స్ ట్రేడింగ్ జరిగిన తర్వాత మనం ట్రేడింగ్లో బై చేయొచ్చా, సెల్ చేయొచ్చా? ఒకవేళ బై చేస్తే ఎలా చూడాలి, సెల్ చేస్తే ఎలా చూడాలి? ఐదు నిమిషాలు ట్రేడింగ్ జరిగిన తర్వాత మనం బైలో ఉండాలా, సెల్లో ఉండాలా ఎలా తెలుసుకోవాలి? సో ఇది ఒకటి అబ్జర్వేషన్ ద్వారా మాత్రమే చెప్పడం జరుగుతుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది అని రూల్ కాదు, బట్ మ్యాక్సిమం టైం జరిగింది అని తెలుసుకున్న తర్వాతనే మీకు ఈ విషయాన్ని షేర్ చేయడం జరుగుతుంది. సో ఇందులో స్టాప్ లాస్లు ఉంటాయి, కాస్త జాగ్రత్తగా నెంబర్ ఆఫ్ టైమ్స్ చెక్ చేసుకొని ఒకవేళ ఇంప్లిమెంటేషన్ చేయాలనుకుంటే క్యాష్ మార్కెట్లో వన్ షేర్, టూ షేర్స్ ఆ విధంగా బై are cell చేస్తూ ఈ ఇండికేటర్, ఈ టెక్నిక్ మీకు నచ్చితే దాన్ని ఫ్యూచర్స్లో కానీ ఆర్ నెంబర్ ఆఫ్ షేర్స్ కానీ మీరు ఇంప్లిమెంటేషన్ చేసుకోండి. అంటిల్ అన్లెస్ ఈ టెక్నిక్ మీకు అర్థం కానంత వరకు లేదా ఇదే హండ్రెడ్ పర్సెంట్ అని మాత్రం ట్రై చేయకూడదు, ప్లీజ్. యా ఇప్పుడు టెక్నిక్లోకి వెళ్తే, మా నా అబ్జర్వేషన్లోకి వెళ్తే, ఎగ్జాంపుల్ ఇది ఈరోజు జనవరి ట్వంటీ సెకండ్. సో ఏదైనా ఒక ట్రేడ్ గ్రాఫ్ నేను ఓపెన్ చేస్తున్నాను. ఎగ్జాంపుల్ ఏషియన్ పెయింట్స్ ఓపెన్ చేశాను. ఈరోజు ట్రేడింగ్ ఇక్కడ జరిగింది, ఈ గ్రీన్ క్యాండిల్. సో ఈ గ్రీన్ క్యాండిల్ బాడీ చూడండి, పద్నాలుగు వందల ఇరవై ఎనిమిది, పద్నాలుగు వందల ఇరవై మూడు. ఈ బాడీ యొక్క హై, ఈ బాడీ యొక్క లో. ఎప్పుడైతే ట్రేడింగ్ ఫస్ట్ ఫైవ్ మినిట్స్లో మీరు ఈ బాడీని ఆర్ దీని హై, దీని లోను అబ్జర్వేషన్ మీ ఇష్టం. ఫైవ్ మినిట్స్ క్యాండిల్ యొక్క హై are లో లేదా దీని body. So first five minutes candle జరిగిన తర్వాత దాని కింద క్యాండిల్ కనుక ఓపెన్ అవుతే, సో ఇక్కడ చూడండి సెకండ్ థర్డ్ క్యాండిల్ ఓపెన్ అయింది. So go for a sell. ఈ ఫస్ట్ ఫైవ్ మినిట్స్ క్యాండిల్ యొక్క ఈ high is the stop loss.
చూడండి, ఫస్ట్ ఫైవ్ మినిట్స్ యొక్క హై స్టాప్ లాస్ పెట్టుకొని ఎప్పుడైతే దీని లోను బ్రేక్ చేస్తుందో నేను అప్పుడు సెల్లింగ్లోకి వెళ్ళాను. So I got an a profit అని మీకు గ్రాఫ్ చూపిస్తుంది. నెక్స్ట్ యాక్సిస్ బ్యాంక్, ఇందులో ఏమని జరిగిందో చూద్దాం. ఫస్ట్ ఫైవ్ మినిట్స్ యొక్క బాడీ దాటిన తర్వాత అరౌండ్ దీని బాడీ దగ్గర ఒక లైన్ వేస్తున్నాను, దీని హై దగ్గర ఒక లైన్ వేస్తున్నాను, దీని లో బాడీ అండ్ దీని లో. సో ఎప్పుడైతే ఇది దాటి నెక్స్ట్ క్యాండిల్ ఉందో ఇక్కడ క్లోజింగ్ క్యాండిల్, ఇక్కడ నేను ట్రేడ్ చేస్తూ దీని లోను స్టాప్ లాస్ పెట్టాను six fifty four. So never hit the stop loss. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు స్టాప్ లాస్ హిట్ కాలేదు. ఓకే, ఈ స్టాక్లో కూడా ఇక్కడ కూడా సక్సెస్ ఉంది. రెండు షేర్లు చూసాము, మూడు దానికి వెళ్దాం. Then మళ్ళీ ఫైవ్ మినిట్స్ క్యాండిల్. సో దీని లో ఇది, దీని హై ఇది. ఓకే, దీని కింద ట్రేడ్ చేశాను. So I got profit. Then దీనిపైన కూడా బై చేశాను, I got an profit. So ఇక్కడ నుంచి వచ్చేసరికి ఇక్కడ మీ దీని లో వరకు వచ్చేసింది. Okay, you got an profit. మీకు రివర్స్ సైడ్ వెళ్తుంది, you can book the profit. And ఇంకొక చిన్న విషయం, మనం చేసేదే very very high risk trade, ఎందుకంటే ఫైవ్ మినిట్స్ ట్రేడ్లో చేస్తున్నాం. సో ఫైవ్ మినిట్స్ ట్రేడ్లో almost all we got the profit. Okay, and <coughs> supporting దగ్గర కూడా వచ్చింది. సో ఇక్కడ ఛాన్సెస్ వెరీ లెస్గా ఉన్నా we can work out. Next Bajaj Finance. Then ఇక్కడ చూడండి, this is a high, ఈ ఫైవ్ మినిట్స్ యొక్క లో. సో ఇక్కడ మాత్రమే బ్రేక్అవుట్ జరిగింది, ఈ క్యాండిల్ లోలోనే ఉంది. సో ఇక్కడ ఒక ఛాన్స్ దొరికింది ట్రేడ్ చేసుకోవడానికి. Then will check in Nifty and B P C L.
సో ఇక్కడ కూడా దీని above buy, first five minutes candle above buy. Then then I'm trying for Nifty. Nifty ఇది ఓన్లీ అబ్జర్వేషన్ మాత్రమే, మీరు ట్రై చేయండి. అబ్జర్వేషన్లో మీకు కనుక అనిపిస్తే మీరు ట్రై చేయండి చిన్న చిన్న షేర్స్ పైన. సో నిఫ్టీ దీని బాడీ దీనిలో బ్రేక్ అయింది, లోకి వచ్చేసింది. And then no not hit at the stop loss. ఇది ఈరోజు. ఒకవేళ నిన్న ఏం జరిగింది, ఇది నిన్నటి five minutes. So five minutes candle high breakout అయి పైకి వెళ్ళింది, సో బైకి వెళ్ళింది. ఇది జూన్ ఎయిటీన్త్ది. First five minutes candle లో బ్రేక్ అయింది, మార్కెట్ డౌన్ సైడ్కి వెళ్ళింది, never hit the stop loss. June sixteenth లో బ్రేక్ చేసింది ఈ ఈ ప్రాంతంలో, then down side. దానికన్నా ముందు దీని హైలో ఉంది, we got an small profit but stop loss hit అయింది. అగైన్ ఈ క్యాండిల్ ఏమో మళ్ళీ ట్రేడ్ జరిగింది, again stop loss hit, but little bit profit is there. And ఇది ఓన్లీ అబ్జర్వేషన్ మాత్రమే. ఫస్ట్ ఫైవ్ మినిట్స్ క్యాండిల్ ఇది హిటెడ్. సో గత ఫైవ్ డేస్గా మనం చూసినట్లయితే number of times we got the profit. ఒక one or two days market side వేస్లో ఉన్నప్పుడు మాత్రమే ప్రాబ్లం వచ్చింది. బట్ అందులో కూడా ఫైవ్ మినిట్స్ క్యాండిల్లో చూస్తున్నాం. ఫైవ్ మినిట్స్ క్యాండిల్లో మ్యాక్సిమం మినిమం ప్రాఫిట్ తీసుకోవడానికే ట్రై చేస్తాం, ఎందుకంటే ఇంట్రాడే ట్రేడింగ్ కాబట్టి. సో మినిమం ప్రాఫిట్ ఈజీగా వర్కౌట్ అవుతుంది ఈ అబ్జర్వేషన్లో. వన్స్ మీరు కూడా ఈ ఫైవ్ మినిట్స్ క్యాండిల్ ఒకసారి అబ్జర్వ్ చేయండి. సార్ మా గ్రాఫ్ లేదు, మరి మేము ఎలా అబ్జర్వ్ చేయాలని అనుకుంటే మీరు ట్రేడింగ్ టెర్మినల్లోకి వచ్చేసేయండి. సపోజ్ ఇది నిఫ్టీ, దీనిలో కంట్రోల్ షిఫ్ట్ హెచ్ సో ఇలా వస్తుంది. ఇక్కడ మీరు వన్ మినిట్ క్లిక్ చేశారనుకో, then one మినిట్లో ఓపెన్ ఎక్కడ, క్లోజ్ ఎక్కడ, హై ఎక్కడ, లో ఎక్కడ, ఎవ్రీథింగ్ మినిట్ టు మినిట్ వచ్చింది. If you want five minutes just click five minutes. ఇక్కడ ఫైవ్ మినిట్స్ అనండి, క్లిక్ చేయండి. సో ఎవ్రీ ఫైవ్ మినిట్స్కి మీకు డాటా వచ్చేస్తుంది. ఈ ఫైవ్ మినిట్స్ ఈరోజు high nine fifty four, then ఈ ఫైవ్ మినిట్స్లో nine twenty five. So nine twenty five break అయిన తర్వాత మార్కెట్ ఏం జరిగింది, నైన్ థర్టీ తర్వాత బ్రేక్ జరిగితే ఏం జరిగింది అనేది మనకు అర్థమవుతుంది. ప్లస్ ఈ రేట్లు ఇక్కడ గుర్తుపెట్టుకుని కూడా మనం ట్రేడ్ చేసుకోవచ్చు. అంటే గ్రాఫ్ లేని వాళ్ళు కూడా ఈ ఫైవ్ మినిట్స్ క్యాండిల్ ఇక్కడ నోట్ చేసుకోవచ్చు. ఓపెన్ ఎంత, క్లోజ్ ఎంత, హై ఎంత, ఇవి. ఓకే, అండ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, it is an observation మాత్రమే. మీరు చిన్న చిన్న stocks, single stock one or two shares పైన ఈ చిన్న టెక్నిక్ ఒకసారి ఫాలో కండి. Thank you.